అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో ఏమాత్రం స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే నేను ఏదన్నా చిన్న విషయమైనా చిన్న మాట అయినా స్కిప్ అయిపోయిందనుకో, మనం చేసింది రిజల్ట్ అనేది కనిపించదు. అంతేనండి, ఏది చేయగానే మార్పు అనేది కనిపించదు. ఒకటికి పదిసార్లు మనం చేస్తూనే ఉండాలి. చేస్తూ ఉంటేనే ఏదైనా మనకి తప్పకుండా కనిపిస్తుంది. ఒక్కసారి చేసి మాకు నిమిషాలలో రిజల్ట్ రావాలంటే ఇంతవరకు ఏ మెరాకిల్స్ లేవండి. ఏదైనా మనం చెప్పగానే చేస్తూనే ఉండాలి. ఒక మూడు నెలలు, నలభై ఒక్క రోజు, పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజు అలా మనం చేస్తూ ఉంటే ఏదైనా అండి, ఇప్పుడు ఈ విషయం అని కాదు, ఏ విషయమైనా మనం ప్రయత్నిస్తూ ఉంటేనే మనకు మార్పు అనేది కనిపిస్తుంది. ఒక్కసారి చేశాను నాకేం కనిపించట్లేదని అలా మీరు మూడ్ ఆఫ్ కాకూడదు. ఇప్పుడు ఇంట్లో నుంచి మీరు ఏదన్నా బయటికి వెళ్తున్నారు, ఏదైనా బిజినెస్ డీల్స్, శుభకార్యాలు, అనుకున్న పనులు కావాలి, పిల్లలైనా ఎవరైనా నీ మంచి గురించి వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు మీరు ఈ రెండు పనులు చేసి వాళ్ళ చేత మీరు బయటికి పంపించండి. చూడండి, వాళ్ళు ఏ పని అనుకుంటున్నారో ఆ రోజు రిజల్ట్ రాకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు ఇంటర్వ్యూ ఇచ్చొచ్చినా, వాళ్ళు మాట్లాడి వచ్చినా, వాళ్ళు డీల్ చేసి వచ్చినా, వాళ్ళు ఏది చేసి వచ్చినా ఆ రోజు కొన్ని రోజుల్లో మాత్రం మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ మాత్రం చేయొద్దండి. నా వీడియో మీకు మొత్తం చివరి వరకు చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో, లైక్ రూపంలో తెలియజేయగలరు. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, ఇంట్లో నుంచి పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా సరే అండి, బయటికి వెళ్ళేటప్పుడు చదువుకోవడానికి వెళ్ళే పిల్లలకైనా ఎవరికైనా చేయించవచ్చండి. ఇది ఏం చేయండి అంటే, ఒక చిన్న వెండి గిన్నె తీసుకోండి, దాంట్లో కొంచెం పెరుగు వేసేసి చక్కెర వేసి కలిపి పెట్టేసేయండి. బయటికి ఇప్పుడు జాబ్ పైన వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో వాళ్ళు, దేవుడి దగ్గర కాసేపు నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత, ఎందుకంటే దేవుని దగ్గర నైవేద్యంగా పెట్టినప్పుడు తప్పకుండా దేవుడి ప్రసాదాన్ని ఎవరు స్వీకరించకుండా ఉండరు. అది వాళ్ళకు తినిపించి పంపించేసేయండి ఇంట్లో నుంచి బయటికి. చూడండి, వాళ్ళ మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, వాళ్ళ స్టడీ పైన ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంట్లో వాళ్ళు ఎవరైనా బిజినెస్ పైన వెళ్ళినా ముందు వాళ్ళతోటి ఎవరితోటైనా డిస్కషన్ చేసినా మాట్లాడినా కూల్గా ఉంటారు, చక్కగా మాట్లాడతారు. మాట అనేది స్వీట్గా ఉంటుందండి. మనం ఏంటంటే ఈ చక్కెర పెరుగు తినడం వల్ల ముందు వ్యక్తులతో మనం మాట్లాడుతుంటే మృదు భాష మంచిగా మాట్లాడతాము, మంచిగా మన భాషని వాళ్ళు వింటారు. ఒక రకమైన ఏమంటారు వశీకరణం అనుకోండి, అట్రాక్షన్ అనుకోండి, ఏది చెప్పినా వాళ్ళకి చక్కగా అర్థమవుతుంది. వాళ్ళు తర్వాత దానిపైన ఆలోచిస్తారు. మనకి ఇప్పుడు బిజినెస్ అనుకోండి, బిజినెస్ గురించి చెప్తున్నాను. ఏదైనా వ్యాపారమైనా ఏదైనా వాక్చాతుర్యం అంటారు కదా, అది ఆటోమేటిక్గా వాళ్ళ లోపల వస్తుంది. పిల్లలు కూడా చురుగ్గా ఉంటారు, మంచిగా ఉంటారు. చదువుకున్నది కూడా టీచర్స్ ఏం చెప్పినా వారికి అర్థమవుతుంది. మీరు ఇది కొంచెం ఓపిక చేసుకోవాలండి. ఏది ఉన్నా మన ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఓపిక చేసుకొని పిల్లలకి బయటికి వెళ్ళేటప్పుడు, పెద్దవాళ్ళకి బయటికి వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా ఇచ్చేసేయండి. అంతే. ఊరికే కలిపేస్తే తినరు వాళ్ళు, వచ్చి అంటారు. కొంతమందికి ఇష్టం ఉండదు. అలాంటప్పుడైనా బెల్లం ముక్క అయినా వేయండి నోట్లో, బెల్లం అన్నా వేయండి, చిన్న బెల్లం ముక్క చిన్నదైనా వేయండి. జస్ట్ ఏంటంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నోరు అనేది తీపిగా ఉండేటట్టు చేయండి. అలాగే ఏదన్నా ఒక రోజు పెట్టుకోండి మీరు మీ ఇంట్లో, ఒక మంచి రోజు. ఇంట్లో ఇప్పుడు ఏంటంటే అందరూ ఉండే రోజు చూసుకోండి. లేకుంటే మీకు ఇప్పుడు శుక్రవారము, గురువారము, శనివారము ఇలా చూసుకోండి. తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళని, మగవాళ్ళని ఒక్కరోజు తొందరగా స్నానం చేసుకోమని చెప్పండి. మనము మంగళహారతి తప్పకుండా ఇవ్వాలండి. బిజినెస్ పైన ఏదన్నా పెద్ద డీల్ పైన వ్యాపారంలో వెళ్ళేటప్పుడు కూడా మనము ఇంట్లో వ్యక్తులకు మంగళహారతి ఇచ్చి బొట్టు పెట్టి బయటికి పంపితే విజయం తప్పకుండా సాధిస్తారండి. వెనకటి రోజుల్లో మీరు చూడండి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తప్పకుండా హారతి ఇచ్చేవాళ్ళు. అది మగవాళ్ళకి మంచిది. ఏంటంటే వాళ్ళపైన ఇప్పుడు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మంచిదండి. ఎందుకంటే కీడు అనేది వెళ్ళిపోతుంది. ఆ హారతిలోనికి ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. అందుకే హారతి ఇవ్వాలని అంటారు. మీరు హారతి ప్లేట్ ఒకటి చక్కగా అరేంజ్ చేసుకోండి. దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, ఒక పసుపు అక్షతలు ఒక పది పదకొండు, ఒక పువ్వు ఎప్పుడు అలా ప్లేట్లో పెట్టేసేయండి. వాళ్ళు బయటికి వెళ్ళే ముందు, ఏదైనా పని వెళ్ళే ముందు ఒప్పుకోకుంటే కొంతమంది నచ్చది, ఏంటి ఇలా చేస్తున్నావు అంటారు. ఏదన్నా ఒక రోజు దేవుడి పేరు చెప్పేసి శుక్రవారం ఈరోజు మంచి రోజు అని చెప్పి ఆ రోజైనా వాళ్ళు బయటికి వెళ్ళే ముందు హారతి ఇవ్వండి. ఎందుకంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అస్సలు బాగాలేదండి. హారతి ఇవ్వండి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ప్రతి ఒక్కరికి. మీరు ఏదో ఒక రోజు చూసుకొని వాళ్ళకి హారతి ఇచ్చి పంపించేసేయండి ఇంట్లో నుంచి. ఎక్కడ బయటికి వెళ్తే, ఇంట్లో ఉంటే ఇంకా మీకు ఇంకా చక్కటి అవకాశం, హారతి ఇచ్చేసేయండి. చూడండి వాళ్ళ లోపల ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. చూడండి, వీళ్ళు తప్పకుండా చేయాలండి. ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకు తప్పకుండా మనం పూజలు ఒక్కటే మనల్ని కాపాడతాయండి. అస్సలు బాగాలేదు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, చాలా అంటే చాలా కీడుగా ఉంది. మీరు హారతి ఇవ్వండి పిల్లలకి, పెద్దవాళ్ళకి ఇవ్వండి, మీ ఇంట్లో నుంచి బయటికి జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి ఇవ్వండి. ఏదో ఒక రోజు చూసుకోండి. చూసుకొని చక్కగా ఆ రోజు మీరే కాస్త తొందరగా లేచి వాళ్ళ స్నానం చేసుకోమని చెప్పిన తర్వాత హారతి ఇచ్చేసి అది పెరుగు చక్కెర నైవేద్యంగా ఇచ్చేసేయండి. అది ఇష్టం లేకుంటే బెల్లం వేసేసే లేదు అది కూడా బెల్లం కూడా ఇష్టం లేదు అని అంటే మన దేవుడికి ప్రసాదంగా పెడతాం కదండి మిశ్రీ బిళ్ళలు, అది అన్న పెట్టేసేయండి. ఏదో ఒకటి వాళ్ళకి నోరు మాత్రం బయటికి వెళ్ళేటప్పుడు తీపి చేసి పంపండి. ఒక పించ్ అన్న వేయండి. షుగర్ పేషెంట్స్ అలాంటి వాళ్ళు మేము అనుకుంటారా ఉంటారు కదా, షుగర్ పేషెంట్స్ అండి మేము చక్కెర తినలేదు అన్నప్పుడు బెల్లం అన్న వేయండి. అందరూ మంచిగా ఉండండి.